నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్న ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర INDIRANAYAK NAGAR అండి. ఆ బస్సు వెళ్ళేది మనకి రాజరాజేశ్వరిపేట రూట్ అండి. ఈ బస్సు రూట్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఆనుకుని ఉన్నటువంటి ఈ సైటు 534 గజాలండి. ఇది దీనికి మనకి రెండు వైపుల రోడ్డు వస్తుంది. పడమర వైపు అలాగే తూర్పు వైపున ఉన్నటువంటి రోడ్డు 24 అడుగుల రోడ్లు అండి. ఇక్కడ మనకి 65 x 74 కొలతలతో ఉంటుంది. ఈస్ట్ ఫేసు వెస్ట్ ఫేసు రెండు వైపుల రోడ్డుతో ఉంటుంది. ఇది రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. ఇక్కడ మనకి మున్సిపాలిటీ పరిధిలో, విఎంసీ పరిధిలో ఉన్నటువంటి INDIRANAYAK నగర్లో అండర్గ్రౌండ్ డ్రైనేజీ, వాటర్ సౌకర్యం, కరెంటు సౌకర్యం, అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి సగంగా కూడా ఇస్తారు. మనకి 250 గజాలు, 450 గజాలు అలా కూడా ఇస్తారు. ఇది 534 గజాలు అండి. ఇక్కడ అండర్గ్రౌండ్ డ్రైనేజీ, రోడ్డు, మరి కరెంటు అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి చుట్టూ ఇళ్ళున్న రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఈ సైటు సేల్కుంది. ఇది మనకి గజం 34,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. మనకి ఈ ఏరియాలో బస్సు సౌకర్యం కూడా ఉంది. అలాగే అజిత్ సింగ్ నగర్ దగ్గర ఫ్లైఓవర్ దిగి ఇటు నుండి కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ హైవే కూడా దగ్గరగా ఉంటుంది. ఈ సైట్ గురించి మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చు.